Hi అండి, నేను మీ Rajani. Welcome to my channel. Paneer meal maker curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా యాభై గ్రాముల మిల్ మేకర్ని తీసుకుని వేడి నీటిలో వేసుకుని నానబెట్టుకోవాలండి. వీటిని మొత్తం అంతా కలిసేలా స్పూన్తో తిప్పుకోవాలి. తర్వాత వాటిని గట్టిగా నొక్కిపెట్టి పిండేసేసి వాటర్ అంతా పోయేలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పన్నీర్ ముక్కలను తీసుకోవాలండి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ తీసుకున్నాను. ఈ విధంగా నిలువుగా స్లైసెస్గా కట్ చేసి తర్వాత వాటిని డైమండ్ షేప్లో కానీ మీ ఇష్టం క్యూబ్స్లో అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేను క్యూబ్స్ లాగా కట్ చేశానండి. ఈ విధంగా మొత్తం పన్నీర్ని అంతా తీసేసుకున్నాను. ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకే సైజులో వచ్చేలా ట్రై చేయండి అండి. మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm జెమ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా పాన్ పెట్టుకొని దానిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి మొత్తం కరిగిన తర్వాత దానిలోకి మనం మఖానీ వేసుకోవాలి. ఈ మఖానీ అంతా మనం సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. లేదంటే ఊరికే మాడిపోతాయి అన్నమాట. ఈ విధంగా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పన్నీర్ ముక్కలను కూడా మొత్తం అన్నీ వేసేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి సైడ్స్ వైపు తిప్పుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా తిప్పుకోవాలి. మొత్తం అన్నీ కలిసేలా తిప్పేసుకుని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఈ విధంగా. తర్వాత ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్లో ఆయిల్ వేసుకోవాలి కర్రీకి సరిపడా. దానిలో రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు వేసుకోవాలండి. తర్వాత నేను క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను ఆనియన్స్కి బదులుగా. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా కొంత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిల్ మేకర్లను కూడా వేసేసుకుందాం. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం అందులోకి మసాలా రెడీ చేసుకుందాం. టమాటాలని ముందు అల్లం పేస్ట్ వేసేసుకున్నానండి. తర్వాత టమాటా ముక్కలు కొద్దిగా ఒక పది పది వరకు వీటిలో పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. మఖానీ కూడా వేసేసుకోవాలి. ఇవి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత దానిలో కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను. తర్వాత కారం కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలండి. తర్వాత వీటిని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఈ అల్లం పేస్ట్ మొత్తం కలిసేలాగా మొత్తం అంతా కలిపి తిప్పుకోవాలండి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గ్లాసు వరకు నీళ్ళు తీసుకొని వేసేసుకోవాలండి కర్రీలోకి. తర్వాత కొంతసేపు మగ్గనివ్వాలండి. మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫైవ్ మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలండి. తర్వాత మనం చేసిన పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా మనం మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిసిన తర్వాత మనం ఇక కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన పన్నీరు మిల్మేకర్ కర్రీ. ఇది పలావ్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.